హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి కాటన్ లైనింగ్ బ్లౌజు ఎలా కుట్టాలనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. ఆల్రెడీ కటింగ్ వీడియో వేసాను, ఎలా కటింగ్ చేసుకోవాలనేది. మీరు ఇంకెవరైనా చూడకపోతే కటింగ్ వీడియో కూడా చూడండి. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో పట్టేసినట్టుగా ఉన్నది అన్న వాళ్ళకి ఎలా కటింగ్ చేసుకోవాలనేది కూడా నేను మన ఛానల్లో అయితే చూపించానండి. కొంతమందికి ఏంటంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఉక్సులు పెట్టుకున్నప్పుడు ఇలాగ పట్టేసినట్టుగా ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళకి ఎక్కడ పెంచాలనేది కూడా చూపించాను. ఇక్కడ వచ్చేసి నడుం పట్టి ఈ కాటన్ బట్ట కదా, దీంట్లోనే తీసేసానని చెప్పాను కదా నేను కటింగ్ వీడియోలో. ఇప్పుడు దాన్ని అయితే ఇలా కొంచెం మడతెట్టి ఇట్లా మనం ఏమేంకి ఎంత కావాలో అంత ఉంచుకొని పెద్ద కుట్టు పెట్టేసి కుట్టేసుకోండి. కింద కూడా ఎంత మడుచుకోవాలనేది మీకు ఒక ఆలోచన వస్తుంది కదా, మనకి కింద కుట్టు కనిపిస్తుంది, ఆ కుట్టు అనేది పైకి వచ్చేటట్టు మడత పెట్టుకోండి. మనం పావు ఇంచు ఉంచుకుంటాం కదా కింద అంత. అలా విధంగా ఇంక చుట్టూ కూడా జాయిన్ చేసేసుకొని ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసేసుకోవడమే. చాలా ఈజీ అండి లైనింగ్ బ్లౌజ్ కుట్టడం. ఎందుకంటే కొత్త వాళ్ళకి కొంచెం కష్టం అనిపిస్తుంది, కానీ ఒకటి రెండు కుట్టారంటే మీకే వచ్చేస్తాయి. ఇట్లా చుట్టూ కూడా జాయిన్ చేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసేసుకోండి. లైనింగ్ కట్ అవ్వకుండా ఓన్లీ ఎక్స్ట్రా పీస్ మాత్రమే కట్ చేసుకోవాలి. మళ్ళీ లైనింగ్ కట్ చేశారంటే కొంచెం వంకర వంకర వచ్చేస్తుంది, ఒక సైడు ఎక్కువ ఒక సైడ్ తక్కువ అలా వస్తుంది అనమాట. అందుకనేసి లైనింగ్ని ఏం కదిలించకూడదు. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత వెనక డాట్స్ వేసుకుంటే మనకి వెనక పార్ట్ రెడీ అయిపోతుంది. లైనింగ్ బ్లౌజ్కి వచ్చేసి వెనక పార్ట్కి చేతులకి అంత ఎక్కువ పని ఉండదండి, ఓన్లీ ఫ్రంట్ పార్ట్కి ఎక్కువ పని అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే డాట్స్ షేప్ బెల్ట్లు వేస్తాం కాబట్టి వెనక పార్ట్కి చేతులకి అంత అనిపించదు వర్క్, ఫ్రంట్ పార్ట్కి మాత్రం ఎక్కువ వర్క్ అనిపిస్తుంది అనమాట. ఇక్కడ రిఫ్ లాక్కోండి, రిఫ్ లాక్కొని ఎంత పొడవైతే ఉందో చూసుకొని ఇట్లా కుట్టేసుకోవాలి. ఇంకింతే అండి, వెనక పార్ట్ రెడీ అయిపోయినట్టే. డాట్స్ వేసుకొని ఇలా నడుం పట్టి వేసేసుకుంటే అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ని ఇలా పక్క పక్కన వేసేసుకొని దానిపైన మెయిన్ క్లాత్ వేసేసుకోండి. ఇదే విధంగా మనం వెనక పార్ట్ రెడీ చేసుకున్నాం కదా, చుట్టూ జాయిన్ చేసి ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసుకున్నాం కదా, దీనికి కూడా అంతే సేమ్.
ఇలా జాయిన్ చేసేసుకొని ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి పెద్ద డాట్, పెద్ద డాట్ వచ్చేసి ఇక్కడ త్రీ ఇంచెస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. వెడల్పు రెండున్నర, అలానే పొడవు వచ్చేసి కూడా రెండున్నర. ఇలా పెద్ద డాట్ వేసేసుకున్న తర్వాత సైడ్ నుంచి మధ్యలో పట్టుకొని సైడ్ డాటు, ఈ రెండు వేసుకున్న తర్వాత చంకలోంచి ఒక డాటు, అంతే. మరి దగ్గరికి రానివ్వద్దు, కొంచెం పెద్ద సైజు వాళ్ళు కదా, దూరం దూరంగానే వదిలేసేయండి డాట్లు. ఒక సైడ్ వేసుకున్నాం కదా, ఇంకో సైడ్ కూడా. కటింగ్ చేసుకున్నప్పుడే మనం చెప్పుకున్నాం కదా ఎక్కడెక్కడ పెట్టుకోవాలి డాట్స్, ఎంతెంత పొడవు పెట్టుకోవాలని. చంకలోంచి వచ్చేది మాత్రం రెండున్నర లేదంటే మూడున్నర అలా పెట్టుకుంటారనమాట. మూడున్నర లేదా నాలుగు ఉంటుంది. ఈ సైడ్ నుంచి వచ్చేది రెండున్నర. ఇక్కడ shape belt first main cloth పెట్టాను, దానిపైన లైనింగ్ వేస్తున్నాను. అలానే కింద వచ్చేసి ఒక లైనింగ్, ఒక పావించు పైకే పెట్టుకోండి. మళ్ళీ మనం ఇట్లా కిందకి పెట్టినప్పుడు తగ్గుతుంది, అందుకనేసి ఎక్కువనే పెట్టు. ఇక్కడ వచ్చేసి డాట్ ఉంది కదా, డాట్ని మర్చుకోండి లోపలికి, కుట్టు పడకుండా. దానిపైన కుట్టు పడిందంటే మళ్ళీ పట్టేసినట్టుగా ఉంటుంది అనమాట. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత డబల్ కుట్టు లోపలే వేసేసాను. ఇంకా షేప్ బెల్ట్ ఎంత ఉందో పొడవు చూసుకొని మిగతాది లోపలికి మలిచేసుకోండి. ఇక్కడ వెనక పార్ట్ కొలుసుకుంటున్నాను, ఎంత పొడుగు అయితే ఉందో అంత పొడుగు. ఇక్కడ నాలుగో కుట్టు వద్దు కాబట్టి మొత్తం అంతా కూడా లోపలికి మలిచేస్తాను. ఇక్కడ వచ్చేసి ఉక్సులు పట్టి ఎంత పొడవు ఉందో చూసుకొని ఇక్కడ ఒక మార్క్ చేసుకుంటున్నాను.
పైన స్టిచ్చింగ్కి కొంచెం ఉంచుకోండి. ఇంకా మిగిలిందంతా కూడా లోపలికి పెట్టేస్తున్నాను. ఇదే విధంగా ఇంకో సైడ్ కూడా రెడీ చేసుకోవడమే మనం. షేప్ బెల్ట్లు అయిపోయినాయి కదా, ఇప్పుడు వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి వేసుకుందాము. ఇక్కడ వచ్చేసి కాజా పట్టి కోసం ఇలా వెడల్పుకుండే ముక్క తీసుకొని మధ్యలోకి మడత పెట్టుకొని టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోండి వెడల్పు వచ్చేసి. ఇక్కడ కింద కొంచెం ఒక హాఫ్ ఇంచ్ కింద ఉంచుకొని ఇలా స్టిచ్ వేసేసుకొని ఇలా పైకి తీసుకొచ్చి దీన్ని ఇంకొక చిన్న ఫోల్డ్ వేసుకొని ఇలా వేసేసుకుంటే మనకి కాజా పట్టి రెడీ అయిపోద్ది. లైనింగ్ కూడా పెట్టుకోవచ్చు లోపల. ఇక్కడ కాటన్ బట్టే కాబట్టి కొంచెం దడసరిగా ఉన్నది రెండు పొరల మీద తీసుకున్నాను కదా, ఇంకా లైనింగ్ పెట్టట్లేదు. అలానే ఒక పావు ఇంచు గ్యాప్లో ఇంకో స్టిచ్. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి. ఉక్స్ పట్టికి పైనుంచి కుడతాము, అలానే కాజా పట్టీకి అయితే లోపల నుంచి కుట్టి పైకి తీసుకొస్తాము, అంతే తేడా. ఇక్కడ రిఫ్ లాగేసుకోండి.
ఇంతే, ఉక్స్ పట్టి కాజా పట్టి రెడీ అయిపోయింది. ఒకసారి చెక్ చేసుకోండి, ఇలా నెక్ సమానంగా ఉందో లేదో చెక్ చేసుకొని ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసేసుకోండి. ఉక్సు పట్టి పై సైడే కొంచెం పైకి వస్తుంది మనకి. ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఎంతైతే ఎక్స్ట్రా ఉందో మార్కింగ్ చేసుకొని దానిపైన కుట్టు వేసేసుకొని తర్వాత కట్ మనం కట్ చేసుకోవాలి ఆ ఎక్స్ట్రా ఉన్న పీస్ని. ఇప్పుడు కాజా పట్టి పైన ఉక్సు పట్టి పెట్టేసి మళ్ళీ ఒకసారి రౌండ్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇలా మనం ఉక్స్ ఎక్కడైతే పెడతామో కాజా పట్టీకి అక్కడ వరకు పెట్టుకోవాలన్నమాట. ఇంకా ముందు పార్ట్ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి చేతులు, చేతులకి ఇక్కడ రెండు పక్కల మనం తక్కువ తీసుకున్నాం కదా, ఒక రెండు సైడ్లు కరెక్ట్ తీసుకున్నాం, అటు సైడు ఇటు సైడు క్లాత్ తగ్గింది కదా, తగ్గిన దగ్గర మనం ఇక్కడైతే అతికేసుకుంటున్నాం ముక్కలు. ఒకటి పైనుంచి వేసాం కదా, ఇంకొకటి కింద నుంచి వేసుకోవాలన్నమాట. ఇలా వేయడం వల్ల ఏంటంటే లోతు తీస్తాం కదా ఆల్రెడీ, ఆ లోతు అనేది డిస్టర్బ్ అవ్వకుండా మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది ఫ్రంట్ పక్కకి. లోతు తీసినప్పుడు ఇలా వేసుకోవాలి అతుకులు. ఇలా జాయింట్ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు లైనింగ్ పైన మెయిన్ క్లాత్ పెట్టేసుకొని కింద సైడు ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇలా రెండు కలిపి ఒక కుట్టు వేసేసుకున్న తర్వాత ఇలాగా ఎమింగ్కి పెద్ద కుట్టు పెట్టేసుకొని మధ్యలో కుట్టు వేసేస్తున్నాను ఎమింగ్కి. ఇప్పుడు చుట్టూ కూడా జాయింట్ చేసేసుకోండి. ఆల్రెడీ లోతు తీసాం మనం దీనికి, కింద చూసుకుంటూ జాయింట్ చేసేసుకోండి. ఇలా జాయింట్ చేసిన తర్వాత ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసేస్తున్నాను. ఇదే విధంగా ఇంకొక సైడ్ కూడా మీరు రెడీ చేసేసుకోవాలి. ఇలా రెడీ చేసేసుకున్న తర్వాత చేతులు రెండు కూడా ఒకసారి చెక్ చేసుకోండి, లోతు కరెక్ట్గా ఉందా లేదా, లేదంటే మళ్ళీ కొంచెం తీసుకోవాల్సి వస్తుంది. ఇలా చేతులు రెండు పక్క పక్కన వేసుకొని ఇక్కడైతే మనకి కరెక్ట్గా ఉంది. ఒక్కొక్కసారి ఏంటంటే పైకి వచ్చేస్తూ ఉంటాయి, అలాంటప్పుడు మళ్ళీ ఇంకొంచెం పావించి తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడైతే మొత్తం జాయింట్లన్నీ అయిపోయినాయి కదా. వెనక పార్ట్ పైన ముందు పార్ట్లు వేసేసి భుజాలు జాయింట్ చేసేసుకొని ఇంకా చేతులు చుట్టూ డబుల్ స్టిచ్ వేసుకొని జాయింట్ చేసుకొని ఇంకా బార్ కుట్లు వేసుకోవడం అనమాట.
ఇక్కడ భుజాల పైన డబల్ స్టిచ్ వేసుకోండి. అలానే చేతులు జాయింట్ అప్పుడు కూడా డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ చాలామందికి ఏంటంటే భుజం మీద కుట్టు ఎటువైపుకి రావాలి అనే డౌట్ ఉంటుంది అనమాట. ఆ భుజం పైన ఉన్న కుట్టు మనం వెనక సైడ్ పెట్టేసుకోవాలండి. ఇది ఇప్పుడు నేనైతే ఇలా కొలిచేసుకొని కుట్టుకుంటాను కదా, మీకు ఇలా రాకపోతే భుజం పైన ఎటు సైడ్ అటు సైడ్ కూడా కుట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నెక్ పట్టీ కోసం క్రాస్ పీసులు అయితే తీసుకోవాలండి. రౌండ్ నెక్ కదా, అందుకనేసి ఇక్కడ క్రాస్ పీసులు తీసుకుంటున్నాను. తీసుకొని జాయిన్ చేసుకొని మనం మెడ పట్టి అనేది వేసుకోవాలి.
ఇప్పుడు వెనక పార్ట్ని మధ్యలోకి మడత పెట్టుకొని అలా సైజుకి ఇచ్చిన బ్లౌజ్కి నడుము వెడల్పు ఎంత ఉంది అక్కడ ఒక మార్క్ చేసుకోండి. ఆల్రెడీ మనం ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, కొంచెం లోపలికి వచ్చింది, ఎందుకంటే నడుము దగ్గర డాట్స్ వేసాం కదా, అందుకనేసి ఆ డా ఆ మార్కింగ్ అనేది కొంచెం లోపలికి అయిపోయింది. అందుకనేసి మళ్ళీ ఒకసారి కొలుసుకోండి. లేదంటే మనం మార్కింగ్ వేసుకున్నప్పుడే ఆ వెనక డాట్స్కి ఎంతైతే ఉంచుకున్నామో దాన్ని మైనస్ చేసుకొని మార్కింగ్ వేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ చంక వెడల్పు, అలానే చేతి వెడల్పు ఇలా అన్నీ కూడా ఒకసారి మార్కింగ్ చేసుకొని ఇంకా స్ట్రెయిట్గా బార్ కుట్లు వేసేసుకోవడమే. ఈ కుట్టు మాత్రం స్ట్రెయిట్గా ఉండేటట్టు చూసుకోండి. వంకర్లు వంకర్లు వేసారంటే బయట చూసేదానికి గుగ్గులాగా వస్తుంది బ్లౌజు. ఇటు సైడ్ కూడా అంతే సేమ్. కంపల్సరీ చంక దగ్గర చేతి వేడ చుట్టూ ఇలా కొలుసుకుంటే బ్లౌజ్ అనేది మళ్ళీ వెనక్కి రాకుండా ఉంటుందన్నమాట. లూజ్ అయింది టైట్ అయిందని రాకుండా ఉంటారు.
ఇలా కరెక్ట్గా వేసేసుకున్న తర్వాత దాని పావించి గ్యాప్లో ఇంకొక రెండన్నా మూడన్నా నాలుగన్నా మన ఇష్టం, ఇంకెన్ని కుట్లైనా వేసుకోవచ్చు. ఇలా కుట్లు వేసేసుకున్న తర్వాత స్ట్రైట్గా లైన్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న పీస్ తీసేసేయండి, ఎక్కువ ఖర్చు లేకుండా. ఒకసారి మళ్ళీ బ్లౌజ్ అంతా కుట్టేసుకున్న తర్వాత ఇలా కొలుసుకోండి కరెక్ట్గా ఉందో లేదో. ఇక్కడైతే కరెక్ట్గా వచ్చేసింది మనకి. చూస్తున్నారు కదా మనకి కాటన్ లైనింగ్ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది. ఇక్కడ చంకల దగ్గర కూడా కరెక్ట్గా కలిసిపోతే మనకి ఇట్లా కరెక్ట్గా ఉంటాయి అన్నమాట. రౌండ్ అనేది కరెక్ట్గా కలిసిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మీ వరకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది అనమాట. చూస్తున్నారా, మన బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అయిపోయింది. ఇంకా వేసుకున్నప్పుడు వాళ్ళకి పట్టేయకుండా ఉంటుందన్నమాట. ఎక్కడ పెంచుకోవాలనేది చెప్పాను కదా నేను కటింగ్ వీడియోలో. ఇక్కడ ఫ్రంట్ నెక్ కూడా రౌండ్ మంచిగా వచ్చేసింది. ఇలా నేను ఇప్పుడు ఎలాగైతే స్టిచ్చింగ్ చేశానో కటింగ్ చేసి అలా చేసుకోండి, బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. Thanks for watching. Bye bye friends.